Good evening friends, welcome back to our channel campus student. So ఇప్పుడే కొంచెం వ్యవసాయం అంటే పొలం నుంచి ఇప్పుడే వచ్చినా, కొంచెం ఫ్రెష్ అప్ అయినా మొత్తం కామెంట్స్ వస్తున్నాయి, వీడియో చేస్తున్నా. ఈ వీడియో అదే రెస్పాన్స్ షీట్ ఏంది, దాన్ని ఎట్లా చెక్ చేసుకోవాలి, ఓకేనా. ఆ చూజ్ ఆప్షన్ ఏంది, ఆ గ్రీన్ కలర్లో ఇచ్చిన కరెక్ట్ ఆప్షన్ ఏంది అది, ప్లస్ మాస్టర్ కీ ఉంది, ఆ మాస్టర్ కీ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, ప్లస్ ఏదైనా కీలో అబ్జెక్షన్స్ ఉంటే అవి ఎట్లా పెట్టాలి, కీ ఆబ్జెక్షన్స్, ఓకే. ఆ మూడు ఇచ్చిండు links, response sheet, master key, key objection. ఆ మూడింటికి సంబంధించి అది ఎట్లా, ఒకవేళ కీ ఆబ్జెక్షన్స్ ఉంటే అది ఎట్లా పెట్టాలి, ఎట్లా ఫిల్ చేయాలి అండ్ ఎట్లా మెయిల్ పెట్టాలి, ఫస్ట్ రెస్పాన్స్ షీట్లో ఎంత స్కోరు ఎట్లా చూసుకోవాలి, ఓకే, దాని గురించి చెప్తా. మొత్తం అయిపోయిన తర్వాత మాత్రం కింద మీ స్కోర్ ఏంది, మీ సబ్జెక్ట్ ఏంది కామెంట్ చేయండి, okay. Watch till end. Master key, response sheet and also key objection format, అది ఎట్లా ఫార్మేట్ ఫిల్ చేసి ఎట్లా పంపాలి, మొత్తం డీటెయిల్స్గా మనం చూసుకుందాం. సో అంతే, వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అండ్ కొంచెం లేట్ అయింది, I'm so sorry for that. చూసిన కదా విలేజ్లో ఉన్నా అని చెప్పిన అందుకే కొంచెం వీడియోస్ లేట్ అవుతాయి. ఎనీవే ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తా, చెప్పిన ఆల్రెడీ. సో ఇప్పుడైనా వీడియో అప్లోడ్ చేస్తున్నా కదా, కొంతమందికైనా రీచ్ అవుతుంది, ఆల్రెడీ కొంతమంది చెక్ చేసుకునే ఉంటారు. సో అంతే, వీడియో అయితే టిల్ ఎండ్ వరకు చూడండి. మొత్తం మూడు చెప్పి మళ్ళీ response sheet, master key, key objection format మూడు ఇచ్చిండు. ఆ మూడింటి గురించి డిస్కషన్ చేద్దాం, what is those three అనేది, okay. So let's get into the video. Evening friends, welcome back to our channel campus student. So సిపిగెట్కి సంబంధించిన కీ అయితే రిలీజ్ అయింది. సో దాన్ని ఎట్లా చెక్ చేసుకోవాలని మీకైతే ఈ వీడియోలో చెప్తా. సో కొంచెం మేబీ లేట్ అయింది అనుకుంటా, ఆల్రెడీ అది రిలీజ్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చెప్పిన మీ అందరికీ విలేజ్లో ఉన్నా అని చెప్పిన, కొంచెం ఈ విలేజ్లో ఉండడం వల్ల పొలం వర్క్స్ వల్ల ఇప్పుడు ఈవినింగ్ 5కే అయిపోతుంది అన్నట్టు పొలం వేసుడు, కైకిలో అందరూ వెళ్ళిపోతారు ఇంటికి. ఏ జస్ట్ ఇప్పుడు బయటకు వచ్చి ఫోన్ టచ్ చేసినా ఓ ఆల్రెడీ టెలిగ్రామ్లో మెసేజ్లు, యూట్యూబ్లో కామెంట్స్ వస్తున్నాయి కీ కీ అని. సో సిపిగెట్ అని గూగుల్లో సెర్చ్ చేస్తే ఫస్ట్ వెబ్సైట్ వస్తుంది, 2024 సిపిగెట్ అని. అది క్లిక్ చేసి ఓపెన్ చేయగానే కింద మీకు చూపిస్తుంది. సో ఇది మెయిన్ మనకి response sheet and master question paper with preliminary and key objection format, ఈ మూడు అనేది ఇంపార్టెంట్. సో ఫస్ట్ థింగ్ అయితే మీరు ఏం చేస్తారంటే ఈ మధ్యలో క్లిక్ చేయండి, ఓకేనా. Master question paper with preliminary key ఇది క్లిక్ చేస్తే మీకు అన్ని సబ్జెక్ట్స్ వస్తాయి, ఏవేవైతే ఎగ్జామ్స్ ఉన్నాయో. ఇది ఎట్లా అంటే క్వశ్చన్స్ ప్లస్ ఆన్సర్స్, మీరు రాసిన క్వశ్చన్ పేపర్ ఉంటుంది నార్మల్గా, సో దానికి సంబంధించింది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందులో ఉంది కదా ఎంకామ్ రాసిరు అనుకోరు, ఇక్కడ సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ సబ్జెక్ట్స్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంకామ్ రాస్తే ఈ ఎంకామ్ మీద క్లిక్ చేస్తే మీకు పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. అంటే క్వశ్చన్ పేపర్స్ విత్ ఆన్సర్స్ వస్తుంది. మీరు ఎగ్జామ్స్ అయితే ఏదైతే రాసారో 100 క్వశ్చన్లకు సంబంధించిన క్వశ్చన్స్ ఆన్సర్స్ వస్తాయి, అవి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి క్వశ్చన్ పేపర్ రివ్యూ ఎంకామ్కి సంబంధించింది. సో ఇట్లా క్వశ్చన్స్ ఆన్సర్స్ వస్తాయి. ఇది మీ క్వశ్చన్ పేపర్ కాదు, నార్మల్గా అందరికి సంబంధించిన క్వశ్చన్ పేపర్. ఇందులో కరెక్ట్ ఆన్సర్స్ ఉంటాయి, ఆ క్వశ్చన్స్ ఉంటాయి, ఇవి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఇవి డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే సో రెస్పాన్స్ షీట్ ఉందా, ఇది క్లిక్ చేసుకోండి. రెస్పాన్స్ షీట్ క్లిక్ చేయండి. ఇక్కడ డీటెయిల్స్ అడుగుతుంది. ఓకే, సో డీటెయిల్స్ అడిగితే మనం ఎంటర్ చేయాలి. CPGET hall ticket number, registration number. మీ హాల్ టికెట్ మీద రెండు ఉంటాయి. ఓకే, హాల్ టికెట్ మీద రెండు ఉంటాయి. మీ హాల్ టికెట్ ఫస్ట్ తీసి పెట్టుకోండి. ఓకే, సో ఇప్పుడైతే నేను మామూలు చూస్తున్నా. రిజిస్ట్రేషన్ నెంబర్ చెప్పు.
41
41
00 31 43 A3 AA3
00 31 43 8 8 3. So registration number తర్వాత హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి.
310 868 21 201
310 868 21 201.
44.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గెట్ రెస్పాన్స్ షీట్ మీద క్లిక్ చేస్తే సో మనకు సంబంధించిన రెస్పాన్స్ షీట్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ చూసుకోండి, మీ పేరు ఉంటుంది, హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, అయాన్ డిజిటల్ జోన్ మీ ఎగ్జామ్ సెంటర్ అయితే అది ఉంటుంది, తర్వాత ఎంఏ ఎకనామిక్స్, తర్వాత 6/7/2024 ఎగ్జామ్ డేట్, ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే, సో ఇది క్వశ్చన్ ఇక్కడ ఉంటుంది, క్వశ్చన్ నెంబర్ 1. ఇది కరెక్ట్ ఆన్సర్. యాక్చువల్గా ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్నది కరెక్ట్ ఆన్సరు. ఇక్కడ చూజ్ ఆప్షన్ అని ఉంటుంది. చూజ్ ఆప్షన్ అనేది ఇది మీరు చూజ్ చేసుకున్న ఆప్షన్, ప్రతి క్వశ్చన్కి ఉంటుంది. ఓకేనా, ఇది ఫస్ట్ క్వశ్చన్. ఇక్కడ సెకండ్ క్వశ్చన్కి కూడా కింద చూడండి రెండు ఉంటాయి. ఇక్కడ చూజ్ ఆప్షన్ అని ఉంటుంది. ఈ చూజ్ ఆప్షన్ కూడా ఏది ఆప్షన్ 3 సెలెక్ట్ చేసుకున్నారు. కానీ ఇక్కడ క్వశ్చన్ పేపర్ క్వశ్చన్ నెంబర్ చూసుకోండి, ఇక్కడ ఇవి గ్రీన్ కలర్లో టిక్ మార్క్ ఉన్నాయి కరెక్ట్ ఆన్సర్స్. కొన్ని కొన్ని ఆప్షన్స్కి ఒకటే ఆప్షన్ గ్రీన్ కలర్లో టిక్ ఉంటుంది, ఒకటే ఆన్సర్ కరెక్ట్. సో కొన్ని కొన్నిటికి ఇక్కడ రెండు ఉంటాయి, అంటే ఈ ఆప్షన్ పెట్టినా కరెక్టే, ఈ ఆప్షన్ పెట్టినా కరెక్టే అని దాని అర్థం. సో ఇదేమో కరెక్ట్ ఆన్సర్స్, ఇక్కడ కింద ఉన్నదేమో మీరు పెట్టింది ఆన్సర్. ఓకేనా, అవి రెండు మ్యాచ్ కావాలి, ఇవి రెండు మ్యాచ్ అయితే చూసుకోవచ్చు. ఓకే, సో ఇంకా చూపిస్తా. ఇది మూడో క్వశ్చన్. మూడో క్వశ్చన్లో చూజ్ ఆప్షన్ వచ్చేసి 4, అంటే ఇది మనం పెట్టుకుంది, మనం పెట్టుకున్న ఆప్షన్ చూజ్ ఆప్షన్ 4. ఓకే, ఇక్కడ 4 కరెక్ట్ ఆన్సర్ యాక్చువల్గా, కానీ ఇక్కడ 2 కరెక్ట్ ఆన్సర్, కానీ మనం పెట్టింది 4. సో మనకు మార్క్ రాదు అన్నట్టు. సో ఇట్లా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూజ్ ఆప్షన్ 1 ఉంది. చూజ్ ఆప్షన్ 1 ఉంది అంటే ఇది మనం సెలెక్ట్ చేసుకుంది. చూజ్ ఆప్షన్ అంటే మన ద్వారా చూజ్ చేయబడింది. ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి 3. కరెక్ట్ ఆప్షన్ 3 అయితే మనం ఏం పెట్టినాం, ఒకటే పెట్టినాం, ఇది కూడా మార్క్ రాలేదు. సో ఇట్లా చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, చూజ్ ఆప్షన్ వచ్చేసి 3. మనం ఏం సెలెక్ట్ చేసుకున్నామంటే 3 ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాం, కానీ ఇక్కడ ఏమొచ్చింది, ఇక్కడ 1 ఆప్షన్ కరెక్ట్ వచ్చింది. సో ఇక్కడ కూడా మార్క్ రాలేదు. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూజ్ చేసుకున్న ఆప్షన్ ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ రెండు మ్యాచ్ అయితే మీకు ఒక మార్క్ వస్తుంది. మొత్తం 100 క్వశ్చన్లు ఉంటాయి, 100 క్వశ్చన్లకు పీడిఎఫ్లా. సో లాస్ట్ క్వశ్చన్ వరకు చెక్ చేసుకోవాలి. ఓకేనా, 100 క్వశ్చన్ ఉంటాయి, 100 క్వశ్చన్ల వరకు ఇక్కడ చూసుకోవాలి. 100 క్వశ్చన్స్ ఇలా చూసుకోండి క్వశ్చన్ పేపర్. సో ఇక్కడ క్వశ్చన్ ఐడి అని ఉంటుంది, ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క ఐడి ఉంటుంది, చూసుకోండి. క్వశ్చన్ ఐడి, ఇక్కడ చూజ్ ఆప్షన్ 3, ఇక్కడ మూడోది కరెక్ట్ ఆన్సర్, సెకండ్ది కరెక్ట్ ఆన్సర్, మనం చూజ్ చేసుకుంది 3. సో ఇట్లా తప్పు అయిపోయింది. ఇట్లా ఏదైతే కరెక్ట్, ఎన్ని కరెక్ట్ అయినవి ఈ విధంగా మొత్తం చెక్ చేసుకోర్రి. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఇంకొక important thing, so key objections ఉంటాయి కదా, కీ ఆబ్జెక్షన్స్. ఇప్పుడు ఒక క్వశ్చన్ మీరు కరెక్ట్ ఆప్షన్ కరెక్ట్ సెలెక్ట్ చేసుకున్నారు, కానీ వాళ్ళు కరెక్ట్ అని ఇచ్చింది తప్పు. అంటే ఆ క్వశ్చన్ యాక్చువల్గా కరెక్ట్ ఆన్సర్ వేరే, బట్ వాళ్ళు వేరే ఇచ్చారు అందులో కరెక్ట్ ఆన్సర్ అని. ఆ క్వశ్చన్కి మీకు మార్క్స్ రావాలి కానీ రాలేదు. అప్పుడు ఏం చేస్తారంటే కీ అబ్జెక్షన్ ఫార్మేట్ డౌన్లోడ్ చేసుకోవాలి, అప్పుడు పనిచేస్తుంది. క్లారిటీగా చెప్తున్నా. ఇక్కడ చూడండి, ఈ ఫార్మేట్లో డౌన్లోడ్ చేసుకోవాలి. దీన్ని ఏం చేయాలంటే ఫిల్ చేసి, సో ఇది మొత్తం ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత మనకి the objections if any ఏమన్నా అబ్జెక్షన్స్ ఉంటే on the preliminary can be submit in between 23rd to 24, 23, 24, 25, 3 days submit చేయాలి. ఎక్కడ సబ్మిట్ చేయాలంటే TSCPGET 2024 directorate of అడ్మిషన్స్లో సబ్మిట్ చేయాలి. ఒకవేళ హైదరాబాద్లో ఉంటే, దగ్గరలో ఉంటే. లేదు అనుకుంటే ఇక్కడ ఆర్ అని ఉంది, or sent email to cpgethelpdesk@gmail.com అంటే మెయిల్ పెట్టాలి. ఈ ఫార్మేట్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని మనం ఇక్కడ రాయాలి. ఏం రాయాలంటే స్టూడెంట్ నేమ్, మీ నేమ్ ఏంది, సబ్జెక్ట్ కోడ్, సబ్జెక్ట్ ఏంది, దాని కోడ్ ఏంది, అంటే మీరు ఏ ఎంట్రన్స్ రాసిర్రు, హాల్ టికెట్ నెంబర్ ఏంది, ఎగ్జామ్ డేట్ ఏంది, ఇదంతా రాసి ఇలా క్వశ్చన్ ఐడి, ఇంతకుముందు ఆల్రెడీ క్వశ్చన్ పేపర్ ఇక్కడ ప్రతి క్వశ్చన్కి క్వశ్చన్ ఐడి ఉంటుంది. ఆ క్వశ్చన్ ఐడి రాసి సో ఇక్కడ క్వశ్చన్ నంబర్ ఎంత రాయాలి. తర్వాత ఇక్కడ answer as per key preliminary key, యాక్చువల్గా ప్రిలిమినరీ కీలో ఆన్సర్ ఏమని వచ్చింది అని రాయాలి. నెక్స్ట్ ఇంకేంటంటే కరెక్ట్ ఆన్సర్ ఏది అది కూడా రాయాలి. నెక్స్ట్ ఏంటంటే justification along with reference book. So మీరు ఆ ఆప్షన్ సిపిగెట్ ఇచ్చింది తప్పు, సో మీరు కొత్తగా కరెక్ట్ ఆన్సర్ చెప్తారు వాళ్ళకి మీరు ఇచ్చింది తప్పు అని, అది ఏ బుక్లో చూసిర్రు ఆ బుక్ రిఫరెన్స్ రాయాలి. సో ఇదంతా రాసి దీన్ని మనం ఫోటో తీసి సిపిగెట్కి మెయిల్ పెడితే అది ఓకే అయితే మీకు మార్క్ యాడ్ అవుతుంది. మీకని కాదు ఎవరికైనా మార్క్ యాడ్ అవుతుంది ఆ క్వశ్చన్. అలా ఇక్కడ జరగది. ఒకవేళ బై మిస్టేక్లో వాళ్ళు ఏదైనా question paper mistake, question mistake ఇస్తే ఆన్సర్ వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. ఇది రెస్పాన్స్ షీట్కి సంబంధించింది. సో ఫస్ట్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి cpget 2024 keys download చేసుకోండి. కీ డౌన్లోడ్ చేసుకొని మొత్తం ఎన్ని కరెక్ట్ అయినా చూసుకోండి. చూజ్ ఆప్షన్ కరెక్ట్ ఉండాలి, అలా ఒరిజినల్ కరెక్ట్ ఆన్సర్ ఏదో కరెక్ట్ ఉండాలి. అవి రెండు మ్యాచ్ అయినా చూసుకోండి. అవి రెండు మ్యాచ్ అయితే ఒక మార్క్ వచ్చినట్టు. అట్లా మొత్తం 100 క్వశ్చన్స్లలో మీరు చూజ్ చేసుకున్న ఆప్షన్ ఏది, అక్కడ ఒరిజినల్ కరెక్ట్ ఆన్సర్ ఏది ఉంది, అవి రెండు ఎన్ని మ్యాచ్ అయినాయని చూసుకొని ఎన్ని మార్క్స్ వచ్చినాయో సబ్జెక్ట్ వైజ్ కింద కామెంట్ పెట్టండి, అప్పుడు మనకు తెలిసిపోతుంది. ఓకేనా? సబ్జెక్ట్ వైజ్ కింద కామెంట్ పెడితే తెలిసిపోతుంది. ఈ కీ అబ్జెక్షన్ ఫార్మేట్ అనేది ఓన్లీ ఎప్పుడు యూజ్ అవుతుంది అంటే ఏదైనా ఒక క్వశ్చన్కి సిపిగెట్ వాళ్ళు తప్పిస్తే అది ఆన్సర్, అది యాక్చువల్గా వేరే ఆన్సర్, ఆప్షన్ 3 కరెక్ట్ ఆప్షన్ అయితే వాళ్ళు ఆప్షన్ 2 ఇచ్చింది అనుకో కరెక్ట్ ఆప్షన్ అని మనకు కీలో కానీ అక్కడ మాస్టర్ కీలో కానీ ఒకవేళ ఇస్తే అప్పుడు మనం అబ్జెక్షన్ పెట్టాలి. పలానా క్వశ్చన్ పేపర్, సో పలానా క్వశ్చన్ నెంబర్, పలానా సబ్జెక్టు, పలానా క్వశ్చన్ ఐడి, ఈ క్వశ్చన్లో ఆన్సర్ వచ్చేసి సో మీరు ఇది ఇచ్చిర్రు బట్ ఒరిజినల్ కరెక్ట్ ఆన్సర్ ఇది, దీనికి ప్రూఫ్ ఈ బుక్లో ప్రూఫ్ ఉంది అని అట్లా పెట్టాలి. అది రేర్ జరుగుతుంది, 99% జరగదు, కానీ ఇచ్చిర్రు కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
సో ఇది వెబ్సైట్ cpget 2024 response sheet అయితే ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోండి, చూసుకోండి. అలాగే మాస్టర్ క్వశ్చన్ పేపర్ కూడా చూసుకోండి. ఓకే, సో ఈ కీ అబ్జెక్షన్ ఫార్మేట్ గురించి నాకు తెలిసి ఎవరికి పని చేయదు. ఒకవేళ మీరు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కీ అబ్జెక్షన్ ఫార్మేట్ కూడా డౌన్లోడ్ చేసి మెయిల్ పెట్టండి సిపిగెట్కి. ఓకేనా? సో అంతే. లేట్ ఎందుకైంది అంటే చెప్పిన కదా, ఇంటికాడ ఉన్న హైదరాబాద్లో లేను, నేను చూసుకోలేదు. ఇప్పుడే 5 అయిపోయింది. అంటే 5 అయిపోతే మనకు అగ్రికల్చర్ లేబర్స్ ఉంటారు కదా, పని వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. 5కే లాస్ట్, 10 to 5. So 5 నుంచి ఇప్పుడే పొలం నుంచి బయటకు వచ్చిన, ఫోన్ తీసిన కదా, మెసేజ్లు వస్తూనే ఉన్నాయి, అందుకే లేట్ అయింది రీజన్. సో అంతే, కీకి సంబంధించింది అయితే ఇది. చాలా మెసేజ్లు వచ్చినాయి కదా టెలిగ్రామ్లో, కామెంట్లలో. ఇప్పుడైతే చెక్ చేసుకొని మీ మార్క్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని కామెంట్ చేయండి. సో లాస్ట్ ఇయర్ మార్క్స్ని బేస్ చేసుకొని మీ మార్క్స్కి క్యాంపస్ సీట్ వస్తుందా రాదా, ఉస్మానియా వస్తుందా, కాకతీయ వస్తుందా, తెలంగాణ వస్తుందా అని ఒక అంచనా వేయొచ్చు. 90-95% ఆ అంచనా కరెక్ట్ అవుతుంది, ఎందుకంటే ప్రీవియస్ ఇయర్ తోటి బేస్ చేసుకొని చెప్తే. ఓకేనా? సో అంతే, thank you so much. చెప్పిన కదా, కింద కామెంట్ చేయండి. అంతే, signing off, this is your campus student.